Please like and subscribe Vartha Kiranam.
అసలు ఖాళీ లేదండి, వచ్చిన కానీ చూస్తాను చూడండి ఆనందం ఎంతమంది వచ్చినారు.
చాలా బాగుంది.
అంటే కాదు, ఆ
ఫీలింగ్ అంటే కొత్తగా ఇంట్రెస్టింగ్ గా లైటింగ్ మొత్తం బాగుంది.
పదిహేను మంది పద్దెనిమిది మంది ఉన్నారు.
ఓకే,
ఇంకా మీ బాగా
వీళ్ళందరూ ఏడు సంవత్సరాల లోపు ఫ్రీయే కదా బాబు వీళ్ళందరికీ. హై స్కూల్ పిల్లల?
I I.
High స్కూలా? హై బయటికి మళ్ళా లోపలికి పారిపోతాను చూసినారా, మళ్ళా లోపలికి వెళ్ళిపోతాను. మాయా వరల్డ్ అంత నచ్చింది.
మా అందరికి కూడా ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ ఇది, బాగా ఎంజాయ్ చేసాము. అయితే ఒక చోట అయితే రియల్ గా ఉన్నది అలా డూమ్ లా ఉండి తిరుగుతుంది కదా, అక్కడైతే కొంచెం కళ్ళు అయితే కళ్ళు తిరిగండి, కళ్ళు తిరిగి బ్రిడ్జ్.
అవును, కళ్ళు తిరిగినాయి కదా మన బ్రిడ్జి మీద చెప్తానండి, కళ్ళు తిరిగినా. పూలమ్మ పూలమ్మ నమస్కారం అండి. నానండి ఏరైనే ఏటి లేదండి, Visakhapatnam వచ్చినాను కదా, అలాగే సముద్రం పక్కన తిరుక్కొని వెళ్తుంటే మన ఇది ఉన్నది కదా, ఏది సబ్మరైన్ మ్యూజియం ఉన్నదా, దాని ఎదుర్కొంటగా అదిగో మాయా వరల్డ్ అని కనబడిందండి. ఎందుక మాయా వరల్డ్ అంటే ఏటి, ఎలాగుంటది, దాని రేట్ ఎంత, ఇవన్నీ కనుక్కుందామని చెప్పేసి ఇక్కడికి వచ్చినాను. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దామండి అది ఎలాగుంటది ఏంటి అనేది. ఇదోటండి, ఇదే దారి, లోపలికి వచ్చినాము. ఇదోటి రిసెప్షన్ అంటారు కదా, అది ఉన్నది ఇక్కడ. ఆయన కూకుడు వాండర్ గోరు మరి ఊళ్ళో ఆయన అడుగుతుమా. ఓ టికెట్లు ఎక్కడ ఇస్తారండి? ఎంత బాబు టికెట్?
రెండు వందలు ప్లస్ జిఎస్టి
రెండు వందలు, మళ్ళా జిఎస్టి. జిఎస్టి ఎంత అవుతుంది బాబు?
ముప్పై ఆరు రూపాయలు
ముప్పై ఆరు రూపాయలు అంటే రెండు వందల ముప్పై ఆరు రూపాయలు.
మనిషికి.
బాగుంటది బాబు లోపలి చూడటానికి.
బాగుంటుందని మేము అనుకుంటున్నాము.
వేసేసాడు, బాగా వేసేసాడు.
పిల్లలు ఏడు సంవత్సరాల కంటే కిందనైతే ఫ్రీ.
ఏడు సంవత్సరాల కన్నా చిన్నపిల్లలు అయితే ఫ్రీగా వెళ్ళొచ్చు.
ఫ్రీ.
ఏడు సంవత్సరాల మీద ఊళ్ళు ఉన్నా కానీ రెండు వందల ముప్పై ఆరు రూపాయలు ఇవ్వాల్సిందేనండి. ఆయన అంత గట్టిగా అంత రేట్ ఎట్టి తీసుకుంటాడంటే లోపల బాగుంటుందని అనుకోవాలి మరి. రెండు వందల ముప్పై ఆరు రూపాయలు అయితే నాకు నేను బాబు పల్లెటూరు నుంచి వచ్చినాను. మా నచ్చిమే వ్యాపారంకి వెళ్ళింది, అది రాగానే డబ్బులు తీసుకొచ్చి మీకు ఇచ్చేస్తాను.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఇదోటండి, ఇదే దారి, ఇలాగ వెళ్తామండి లోపలికి. ఇదో లోపలికి వచ్చినామండి, ఇదే ఎంట్రన్స్ అంట. ఇది చూడండి ఎలాగున్నదో, ఈ ఆకాశంలోట నక్షత్రాల మధ్య ఉన్నట్లు ఉన్నది కదా ఇదంతా చూస్తుంటే. ఇదిగో చూసినారు ఎలాగున్నదో, బా లైటింగ్లు మారుతానండి. బాబా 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 ఏంటండి ఇది గోడేనా? తడుముకోవాల్సి వస్తుంది అండి, తడుముకుంటాను. ఇదిగో వచ్చినాము. ఏంటి ఇది, ఇదేంటి ఇది బాబు? మాయా వరల్డ్ అంటే మాయా వరల్డ్ నాకే ఉన్నదండి ఇది.
ఈ నైటింగ్లే ఇవన్నీ పంట వేసినారండి ఇక్కడ. చూడండి, ఇంకోటి మీదనే గ్రహాలు ఉన్నాయి, కింద ఏం పంట మీదే? ఏ గోధుమలు వేసినారా? పంట కోస్తాండ్రా, ఇలాగే ఉంటది, ఇది ఇలాగే ఉంటది, కొయ్యడం లేదండి పంట, ఇలాగే ఉంటది పంట. బాగున్నదండి. కిందనేమో గోధుమలు పంట పండించినారు, మీదనేమో గ్రహాలు తిరుగుతాయి. చూసినారు కదా ఎలాగున్నదో, చాలా బాగున్నది. మనకి ఎంట్రన్సే అదిరిపోయింది కదా. ఇంకా లోపలికి వెళ్తాం రాయండి. ఇది చూసినారండి, ఇది ఎలాగున్నదో తెలిసిన చిన్నప్పుడు చూడండి, మూడు గాజు పెంకులు పెట్టుకొని కిందన ఎర్ర కాగితం కట్టేసి అందులోట ఆడోళ్ళు గాజు పెంకులు వేసేవాళ్ళు. ఇలా చూస్తే ఎలాగుంటుందో అలాగున్నది చూడండి. ఇగో మెరుస్తుంది, ఆడోళ్ళే ఉన్నారు అక్కడ కూడా. చూడండి, చిన్న చిన్న ముత్యాలు లాంటి పిల్లలు ఉన్నారు. బాగున్నది కదా. ఇది ఎక్కడున్నానో తెలియడం లేదు. ఇది చూసుకుంటే ఎలాగున్నదండి ఇది. పాత సినిమాలు చూసినారా? చిరంజీవి బాలకృష్ణ సినిమాలు అంట వెనకాతల తెర మీద తిరుగుతుంటాయి, అలా తిరుగుతుంది ఇది. భలేగా ఉన్నది ఇది. రా రా వెళ్తాం రా. ఇదో ఒకటి ఇక్కడ ఏంటో తిరుగుతాందండి, తిరుగుతాన్నదండి ఇక్కడ. ఇదేంటి ఇదే బాబు రాయని ఓలమ్మ ఓలమ్మనే ఓలమ్మ ఏంటిది ఇదే? పడిపోతాను, ఇలాగ వెళ్ళిపోతాను వెనక్కి. అమ్మో తిరుగుతాందండి. అమ్మ అమ్మ బాబోయ్, ఎంతమంది ఉన్నారు చూసినారు ఇక్కడ? ఉన్నది నలుగురు ఐదుగురు కానీ ఏ ఇరవై ముప్పై మంది ఉన్నట్టు కనబడుతుందండి ఇక్కడ. చూసినారా? ఈ అద్దాలే, ఇవన్నీ అద్దాలే, ఎవరు లేరు, మనుషులు లేరు. ఇవన్నీ అద్దాలే. నాన్న రెండు పక్కలు కనబడతాన్నా. ఆ అలాగ ఉంటది మాయావరల్డ్ అంతే. ఏ చెట్టు, ఈ చెట్టు చూసినావు బాబు? అమ్మ ఏ చెట్టు అమ్మ ఇది? అవతారం చెట్టా? వా అవతారంలో అవతార సినిమాలో ఒక చెట్టు ఇక్కడ తీసుకొచ్చినారండి. మీదన మనుషులు లేరు, నాన్న కూకుండిపోతాను ఎక్కే. అద్భుతంగా ఉన్నదండి. వరల్డ్ అంటే వరల్డే, ప్రపంచకమంటే ప్రపంచకమే. కంపల్సరీ చూడాల్సిందేనండి ఇది. చాలా బాగున్నది, అద్భుతంగా ఉన్నది. ఇంకా ముందుకెళ్తామండి. ఆ రా బాబు వెళ్తామా. ఇదోటండి దారి, ఇదోటి ఇదే అలా అమ్మ నాయన ఇదేంటి ఇదే? ఎక్కడ ఉన్నామండి? ఇది తగులుకుంటానా?
ఇదోటి ఎక్కడ ఉన్న దారి. ఓయ్ పడిపోన్నా వాళ్ళ అమ్మ ఆయన ఎక్కడ ఇరుక్కుపోందా. ఇదిగోటి ఇదిగోటి దారి ఉన్నది. అమ్మా రా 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 రా, ఇటు ఉన్నది, ఇటు ఉన్నదండి దారి. అమ్మా ఇలాగే ఇదోటి ఇదంతా ఎలాగ ఉన్నదంటే ఎటు వెళ్తానో తెలుస్తుంది కాదు. ఈ ఒకటే, ఇదొక నోకము. ఇక్కడ ఏంటి లేదు, మళ్ళా చిక్కుడిపోదా ఉన్నారు. అమ్మ వీళ్ళు వెనకాతలు వెళ్ళిపోతుమా. మొదటిసారి చూస్తాను, ఇంతకు ముందు చూసినారా? ఫస్ట్ టైం ఎలాగున్నది మీకు? భయం ఎత్తుందా? అలా అందులో అయితే నన్ను తప్పడిపోన్నా, భయం వేసింది నాకు. మళ్ళీ ఇగో మీ వాళ్ళు అందరూ వచ్చినారు, వాళ్ళతో చూసుకొని వచ్చినాను. దేడిదే ఎటు వెళ్తాను, సిక్కోడిపోన్నా చిక్కుడిపోన్నా. ఇంక నన్ను నొక్కి ఏడొచ్చిదే, ఇంకొకరిని చూసుకో అయిపోయింది. అమ్మా అమ్మా ఈ మనిషి కనపడినాడు, మనిషి కనపడినాడు. ఈ గొప్పగా ఉన్నదండి నోపు. ఇది ఎలాగా ఎట్టాలనిపించింది, ఏంటిది ఇవన్నీ కథ కవి మీస్ మొత్తం చెప్తారు అనేసి.
ఇందాక మేము నేను ఇంతకు ముందు నేవీలో పనిచేసేవాడినండి.
ఆ
కమాండర్ కింద పనిచేసి రిటైర్ అయ్యాను. సో నేను విదేశాల్లో తిరిగినప్పుడు దుబాయ్, జపాన్ అటువంటి దేశాలు తిరిగినప్పుడు ఇటువంటివి చూశాను. చూసి ఇది మన ప్రజలకి మన అందుబాటులోకి ఎందుకు తేకూడదు, దీంట్లో అంత అసాధ్యమైనది ఏమున్నది, మనకి ఎందుకు లేదన్న ఒక ఆలోచన కలిగి సో దీని సాధ్య అసాధ్యాల గురించి నేర్చుకోవడానికి మళ్ళీ చైనా వెళ్ళి ఇది ఎక్కడ తయారవుతున్నాయి, ఇందులో పెట్టడానికి ఎంత కష్టం అని తెలుసుకొని సో మన ప్రజలకు అందించాలని చెప్పి తక్కువ రేట్లో తీసుకొచ్చి ఇక్కడ ఏదో మన మనకంటూ కూడా ఎంటర్టైన్మెంట్ క్రియేట్ చేద్దాం ఉద్దేశం చేశాం.
అవును బాబు చేసినారు, కానీ చాలా చక్కగా చేసినారు బాబు. లోపల అడుగు పెట్టిన కాడి నుంచి బయట నుండి బయట నుండిదంతా ఒక లెక్క అండి, లోపలికి అడుగు పెట్టిన కాడి నుంచి లోపల ఉన్నదంతా ఒక లెక్క అండి బాబు. అయితే ఈ ఇది ఉన్నది కదా, ఈ లైటింగ్లన్నీ ఇవన్నీ ఇండియాలో ఉన్నవేనా, ఎక్కడి నుంచి రప్పించినారు?
ఇవన్నీ కూడా బయట దేశాల నుంచి తీసుకొచ్చామండి. ఇండియాలో తయారీ లేదు ఇక్కడ.
ఆ ఆ
ఇదంతా కూడా బయట దేశాల నుంచి తీసుకొచ్చి ఇక్కడ మనం పెట్టడం జరిగింది.
అసలు ఖాళీ లేదండి, వచ్చిన కానీ చూస్తాను చూడండి ఆనందులు ఎంతమంది వచ్చినారు ఇక్కడికి. అమ్మ మీకు ఎలా కనిపించింది అమ్మ లోపల ఆనందం?
యాక్చువల్లీ నేను యుఎస్ కూడా వెళ్ళాను, అక్కడ కూడా చూడలేదండి.
అమెరికాలో
చాలా బాగుంది అనమాట.
అంటే మా అందరికి కూడా ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ ఇది, బాగా ఎంజాయ్ చేసాము. అయితే ఒక చోట అయితే రియల్ గా ఉన్నది అలా డూమ్ లా ఉండి తిరుగుతుంది కదా, అక్కడైతే కొంచెం కళ్ళు అయితే కళ్ళు తిరిగాయి, కళ్ళు తిరిగాయి.
అవును, కళ్ళు తిరిగినాయి కదా మన బ్రిడ్జ్ మీద.
అయితే కొంచెం రియల్ బ్రిడ్జ్ లా ఉందన్నమాట. ఆ డోర్ ఎంట్రన్స్ ఉంది కదా, ఆ ఎంట్రన్స్ కూడా అలా మూవ్ అవుతున్నట్టుంది. అంత ఎఫెక్ట్స్ అయితే చాలా బాగా ఇచ్చారు. మాకు వైజాగ్ లో ఇలాగ చేసి కొత్త మా అందరికి కొత్త ఎంటర్టైన్మెంట్ ఇచ్చారు కదా, వెరీ హ్యాపీ అండి మా అందరికి.
ఆహా, చాలా బాగున్నదని అమెరికాలో కూడా చూడలేదటండి ఈ అమ్మ.
Thanks a lot.
నా పేరు సరిత అండి. ఫస్ట్ టైం మేము ఎన్ఏడి నుంచి వచ్చాం.
ఆ, మీరు ఎక్కడి నుంచి వచ్చినారు? ఎన్ఏడి కొత్త రోడ్ నుంచి.
చాలా ఆ, చాలా బాగా ఎంజాయ్ చేసామండి. కలర్స్ అయితే ఎక్స్ట్రాడినరీ. ఫొటోస్ అయితే మనకి మొబైల్లో డేటా కూడా సరిపోదు, అంత ఎక్స్ట్రాడినరీగా తీయించుకున్నాము.
నేను వైజాగ్ ఇక్కడ ఎన్ఏడి కొత్త రోడ్ నుంచి వచ్చాను.
ఆ, ఎక్కడి నుంచి వచ్చినారు? Visakhapatnam.
మేమైతే కిట్టి పార్టీ మానుకొని ఇది చూద్దామని వచ్చాం. ఎక్సలెంట్ ఎక్స్పీరియన్స్ వచ్చింది. సో అందరూ మిస్ అవ్వకుండా అటెండ్ అవ్వండి. Maya world.
మేము ఇక్కడ అక్కయ్యపాలెం నుంచి వచ్చాము. నేను టూ మంత్స్ అయింది యుఎస్ వెళ్ళొచ్చి, అమెరికా వెళ్ళొచ్చాను. రెండు నెలలు అయింది వచ్చి. అమెరికాలో కూడా ఇలా ఎంజాయ్ చేయలే. ఉన్న టూ అవర్స్ ఫుల్ గా ఎంజాయ్ చేసాం.
ఆహా.
మా కిట్టి ఫ్రెండ్స్ అందరూ వచ్చి బాగా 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 ఎంజాయ్ చేసాం.
మీరు మీ- మీరు ఇచ్చిన డబ్బులకి మీరు బాగా satisfy
Hundred hundred percent super.
ఉన్నది.
మిగతా కిటీస్ మెంబర్స్ కూడా ఇక్కడికి వచ్చి ఇలాగే చేసుకోండి.
Enjoy చేయండి మాయా.
maya world చాలా బాగుంది. ఓకేనా?